కార్పొరేటర్ దేదీపి అమ్మగారు, మరి దాని తర్వాత మాజీ కార్పొరేటర్ శ్యామ్ కాకా గారు, మరి సునీత అమ్మగారు, మరి అన్ని విధాలుగా మనకు అండా దండగా ఉన్న రామన్న గారు, మరి సుధీరెడ్డన్న గారు, భాస్కర్ రావు సాబ్ గారు, పెద్దలు అన్న సోహెల్ బాయ్ గారు, మరి నాకు ఈ అవకాశం ఇచ్చింది అన్న ధన్యవాదాలు తెలుపుతూ ఈ యొక్క బై ఎలక్షన్ మనం ఛాలెంజ్గా తీసుకోవాలి. జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ప్రతి డివిజన్లో మనకు స్లమ్లు ఉంటాయి. ఇక్కడ స్లమ్స్ ఎంత ఉన్నాయో బస్తీ కాలనీలు కూడా అంతనే ఉన్నాయి. కాబట్టి అన్ని విధాలుగా మొన్న ఒక అఫీషియల్ ప్రోగ్రాంలు అయితే కూడా ఏ డివిజన్లో కూడా అఫీషియల్ ప్రోగ్రామ్ అయితే ఇది మా ఆధ్వర్యంలో జరిగింది అని చెప్పే కార్పొరేటర్ ఎవరు ఉందంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో దేదీపి అమ్మగారు. మంత్రులని ఆపి ఇది మా ఫండ్, మా దాంట్లోకి శాంక్షన్ అయిందని చెప్పి షో ఆఫ్ చేసుకోవడానికి వస్తే కాంగ్రెస్ వాళ్ళకి నిలదీసిన లీడరు ఈమెకి మీ మీరందరూ అండదండగా ఉంటూ మరి వాళ్ళ హస్బెండ్ విజయన్న గారికి మరి ధన్యవాదాలు తెలుపుతూ ఇంకేమున్నా కూడా రాబోయే రోజుల్లో తప్పకుండా మీకు ఉంటాను. రాబోయే దసరా నవరాత్రులు వస్తున్నాయి, మనందరూ తెలుసు దసరా నవరాత్రులు పెద్దమ్మ గుడిలో చాలా పెద్ద ఎత్తున జరుగుతుంది నవరాత్రులు. మీరందరూ మీ అందరినీ కూడా అమ్మవారి దర్శనానికి రావాలని కోరుకుంటున్నాను. మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన రామన్నకి ఎల్లప్పుడూ రాబోయే రోజుల్లో ఎల్లప్పుడూ కూడా రామన్న ఎంబడే ఉంటా అంటూ ఎంబడి ఉంటాను. మళ్ళీ ఇంతకుముందు కూడా చెప్పినా అప్పుడు అక్కడ నిలబడి చెప్పినా ఇప్పుడు ఇక్కడ నిలబడి ఎంబడి ఉంటాను. మళ్ళీ ఇంతకుముందు కూడా చెప్పినా అప్పుడు అక్కడ నిలబడి చెప్పినా ఇప్పుడు ఇక్కడ నిలబడి ఆయనకు ప్రమోషన్ భగవంతుడు ఇస్తే ఆటోమేటిక్ నాకు కూడా ప్రమోషన్ ఉంటుంది. కాబట్టి ఎల్లప్పుడూ ఆయన ఎంబడే ఉంటా. అమ్మవారు వచ్చే దసరా వారికి మళ్ళీ మనం అందరం ఇక్కడ కలుసుకోవాలి. మా జూబ్లీహిల్స్ అంటే అమ్మవారి శక్తి ఇస్తుంది మన అందరికీ. ఎవరు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినా ఎవరు వచ్చినా కూడా ఈ నవరాత్రుల్లో మన అందరం అమ్మ బతుకమ్మ కార్యక్రమం చేస్తుంది పెద్ద ఎత్తున. ఆల్రెడీ కాంగ్రెస్ వాళ్ళు చెప్పింది అక్కడ ఎవరు కనబడదు, నాదే ఉంటుంది బతుకమ్మ అని దేదీప్య అమ్మ. కాబట్టి నవరాత్రుల కార్యక్రమం బతుకమ్మ కార్యక్రమం కూడా చాలా పెద్ద ఎత్తున వేస్తుంది. మీరందరూ కూడా అండదండగా మన అందరం ఉంటూ దేదీప్య అమ్మకి సపోర్ట్ చేస్తూ కారు గుర్తుకి మనం గట్టిగా ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.